హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ వీడియో ఇంట్లో కిచెన్లో ఉపయోగపడే తొమ్మిది tips చూపించబోతున్నానండి. ఇవి బాగా హెల్ప్ అవుతాయి మీకు, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. మన మొదటి టిప్ ఏంటంటే, పిల్లలు లేస్ ప్యాకెట్స్, చిప్స్ ప్యాకెట్స్ కానీ బిస్కెట్ ప్యాకెట్స్ కానీ సగం తిని ఇలా వదిలేస్తూ ఉంటారు, అవి మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా వీటిని ఏ విధంగా ఈజీగా లాక్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చిప్స్ ప్యాకెటే కాదండి, మనం గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఏవైనా సగం మిగిలిన ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఈజీగా లాక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు మ్యాగీ ప్యాకెట్ అనేది సగం అయిపోయింది, ఇంకొద్దిగా ఉంది. కవర్ ఎక్స్ట్రా కవర్ ఉంటే దాన్ని కట్ చేశాను. ఇప్పుడు ఇలాంటి కవర్స్ని కూడా ఏ విధంగా లాక్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనకి ఫుల్కా టాంగ్ ఉంటుంది కదండి ఇంట్లో, ఇలాంటిది అందరి ఇంట్లో ఉండే ఉంటుంది కదా. దీన్ని స్టవ్ పైన పెట్టుకొని లైట్గా వెయిట్ చేసుకోండి, మరీ ఎక్కువగా వెయిట్ చేయొద్దండి. మనకి ప్యాకెట్ సైజ్ ఎంత ఉందో అంతవరకు వెయిట్ చేసుకొని ప్యాకెట్ పైన ఈ విధంగా పెట్టుకొని ఐదు సెకండ్స్ ఉంచుకోండి. ఐదు సెకండ్స్ తర్వాత తీసేసుకోండి. చూడండి ఎంత బాగా లాక్ అయిపోయిందో, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదండి, చాలా బాగా లాక్ అయిపోతుంది. దీనికోసం మనం ఎక్స్ట్రా ఖర్చు ఏమీ అవసరం లేదు, కొత్త ఐటమ్స్ కొననవసరం లేదు, ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా కవర్స్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. టాంగ్ని కొద్దిగా వెయిట్ చేసుకొని కవర్ పైన పెట్టుకొని జస్ట్ ఐదు సెకండ్స్ ఉంచుకొని తీసేసుకోండి. చూడండి ఎంత బాగా లాక్ అయిపోయిందో. మనకి ఇంట్లో సగం మిగిలిపోయిన ప్యాకెట్స్ అన్నీ ఇదే విధంగా చేసుకున్నారంటే మనకి మెత్తబడవు, అలాగే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టడం అలా కూడా ఉండదు. ఇప్పుడు మన రెండవ టిప్ ఏంటో చూద్దాం. మనకి అప్పడాలంటే చాలా ఇష్టం ఉంటుంది అందరికీ, కాకపోతే వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ ఫుడ్ అన్ని అవాయిడ్ చేస్తారు. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఈ అప్పడాలను పాపడాలను ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ వేస్ట్ అవుతుంది అనేది అవసరం లేదు, సాల్ట్ మళ్ళీ మనం ఇలాంటి వాటికి రీయూజ్ చేసుకోవచ్చు. సాల్ట్ బాగా వేడిగా ఉండాలి, గుర్తుంచుకోండి. సాల్ట్ బాగా వేడైన తర్వాత దాంట్లోకి కొన్ని పాపడాలని వేసుకోండి. వేసుకొని ఈ విధంగా గరిటెతోని అటు ఇటు అనుకున్నామంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నట్టుగానే ఫ్రై అయిపోతాయండి. చూడండి అన్నీ ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇప్పుడు ఇలాంటి చిల్ల గరిటెతోని అన్నిటిని తీసుకున్నారంటే ఎక్స్ట్రా సాల్ట్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అప్పడాలు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. చూడండి వేడి సాల్ట్లో అప్పడం పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఈ విధంగా సాల్ట్లో అటు ఇటు అనుకొని తీసుకున్నారంటే మనకి అప్పడాలు కూడా రెడీ అయిపోయాయి. చూడండి ఆయిల్ ఫ్రీ అప్పడాలు పాపడాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మూడవ టిప్ ఏంటో చూద్దాం. పచ్చి కొబ్బరిని కొబ్బరి చిప్పల నుంచి తీసుకోవడం చాలా కష్టం, ఇది తొందరగా రాదు. ఈజీగా కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని ఏ విధంగా తీసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దానిపైన కొబ్బరి చిప్ప పెట్టుకొని నాలుగైదు నిమిషాలు దాన్ని కాల్చుకోండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొబ్బరి చిప్పని నార్మల్ వాటర్లో వేసుకొని ఒక గంట సేపు వదిలేయండి. గంట తర్వాత కొబ్బరి చిప్పని చేతిలోకి తీసుకొని ఈ విధంగా నైఫ్తోని కొబ్బరి చిప్పని ఈ విధంగా అన్ని వైపులా ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఒకసారి ఈ విధంగా చేశారంటే చూడండి ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనకి కొబ్బరి చిప్పల నుంచి పచ్చి కొబ్బరి అనేది చూడండి ఎక్కడ అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న కొబ్బరిని కొంచెం తడారిపోయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి మంచిగా నిల్వ ఉంటుంది. మరి ఈ టిప్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మన నాలుగవ టిప్ ఏంటో చూసేద్దాం. మనకి బట్టల పైన ఆయిల్ మార్కలు పడుతూ ఉంటాయి కదా, వాటిని ఈజీగా ఏ విధంగా తీసేసుకోవాలో చూపించబోతున్నాను. అది రెండే రెండు నిమిషాల్లో తీసేసుకోవచ్చండి. కొన్ని మనం వాష్ చేయని బట్టలు ఉంటాయి కదా, పట్టు చీరలు, అలాంటి వాటిపైన ఈ విధంగా చేసుకోండి, ఈజీగా పోతుంది మరక, మీకు ఎక్కడా కనిపించదు. ఇక్కడ నేను ఒక క్లాత్ పైన పారాషూట్ ఆయిల్ని వేసాను చూడండి. ఇక్కడ మీకు ఆయిల్ మార్క కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ ఆయిల్ మార్కని ఏ విధంగా రెండే నిమిషాల్లో క్లీన్ చేసుకోవాలనో చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ మార్క పైన మనం ఇంట్లో వాడే ఏ టాల్కమ్ పౌడర్నైనా వేసుకోండి. పౌడర్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. మీ ఇంట్లో ఏ పౌడర్ ఉంటే అది వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దానిపైన ఒక కాటన్ క్లాత్ని వేసుకోండి. వేసుకొని దానిపైన రెండు నిమిషాలు ఐరన్ చేసుకోండి. రెండు నిమిషాలు ఐరన్ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. రెండు నిమిషాలు ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కాటన్ క్లాత్ని తీసేసుకోండి. పైన వేసే క్లాత్ ఎప్పుడు కాటన్ క్లాత్నే వేసుకోండి. ఇక్కడ నేను కాటన్ క్లాత్ని తీస్తున్నాను చూడండి. మనకి పౌడర్ కొంచెం తడిగా అయింది చూడండి. ఆయిల్ని అబ్జర్వ్ చేసి కొంచెం తడిగా అయింది చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ పౌడర్ని ఇలాంటి పాత బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పౌడర్ మొత్తాన్ని బ్రష్తో క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ తీసుకొని మిగతా పౌడర్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నారంటే చూడండి, ఎక్కడైనా మీకు ఆయిల్ మార్క్ కనిపిస్తుందా? రెండే నిమిషాల్లో ఈజీగా పోతుందండి. ఈ టిప్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మన ఐదవ టిప్ ఏంటో చూద్దాం. మనము ఎగ్ ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ముందుగా ఎగ్ వేసుకొని దాంట్లో ఉప్పు కారం వేసుకుంటూ ఉంటాం కదా, వేసుకొని బాగా బీట్ చేసుకుంటాం. ఎంత బీట్ చేసుకున్నా కూడా మనకి కారం ఉండలు అనేది అలాగే ఉంటుంది, ఎగ్లో మంచిగా కలవదు. మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఒక దగ్గర కారంగా ఒక దగ్గర చప్పగా ఉంటుంది. అలా కాకుండా ఎగ్లో బాగా కలవాలంటే ఏం చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి జస్ట్ రెండు టీ స్పూన్ల వాటర్ వేసుకొని దాంట్లోకి మీకు కావాల్సినంత ఉప్పు కారం వేసుకొని ఒకసారి దీన్ని కలపండి. చూడండి, వాటర్లో మంచిగా కారం బాగా కలిసిపోయింది చూడండి, ఎక్కడ ఉండలు అనేది లేదు. ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ను వేసుకోండి. ఎగ్స్ను వేసుకొని ఒకసారి బాగా బీట్ చేసుకోండి. వాటర్ వేయడం వల్ల ఏమైనా స్మెల్ వస్తుందనే డౌట్ అవసరం లేదండి, స్మెల్ అస్సలు రాదు. చూడండి, ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత కారం అనేది ఎక్కడ ఉండలాగా లేకుండా ఎగ్లో బాగా కలిసిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు మీకు కావలసినట్టుగా వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలుపుకొని మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా ఆమ్లెట్ని వేసుకోండి. ఈ విధంగా కలుపుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లోకి మన ఎగ్ మిక్చర్ని వేసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ దీన్ని ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా కాల్చుకున్నారంటే చూడండి, చక్కగా ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఆరవ టిప్ ఏంటో చూద్దాం. మనకి డోర్లకి స్టాపర్స్ లేకపోతే గాలికి ఈ విధంగా బాగా కొట్టుకుంటూ ఉంటాయి కదా, బాగా సౌండ్ వస్తుంది. ఒక్కొక్కసారి డోర్లు అనేవి క్రాక్స్ వచ్చేస్తాయి.
అలాగే ఒక్కోసారి పిల్లలు లోపల నుండి డోర్ వేసుకుంటే లాక్ పడిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు లాక్ పడకుండా, డోర్లు గట్టిగా పడకుండా ఏం చేయాలనేది ఈ టిప్ చూసేయండి. మందంగా ఉన్న ఒక క్లాత్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకొని డోర్ పైన వేసుకోండి. ఇక్కడ నేను ఒక నాప్కిన్ని ఫోల్డ్ చేసుకొని డోర్ పైన వేసుకున్నాను. ఇప్పుడు డోర్ పడినా కూడా అస్సలు సౌండ్ రాదండి. మనకి పైన క్లాత్ ఉంటుంది కాబట్టి క్లాత్ దగ్గర ఆగిపోయి సౌండ్ రాదు. అలాగే పిల్లలు లోపల ఉన్న డోర్ అనేది లాక్ పడదు. డోర్లకి స్టాపర్స్ లేని ప్రతి ఇంట్లో కానీ లేదంటే పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. మరి ఈ టిప్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మన ఏడవ టిప్ ఏంటో చూసేద్దాం. మనం మార్కెట్ నుండి ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు తెచ్చుకొని మనం ఒకే బాస్కెట్లో వేస్తూ ఉంటారు చాలామంది. ఇలా వేయడం వల్ల ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు తొందరగా మొలకలు వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఈ ఉల్లిగడ్డల్ని ఆలుగడ్డల్ని సపరేట్ చేసుకోవాలి. రెండు వేరు వేరు బాస్కెట్లో వేసి పెట్టుకోండి. ఇలా చేస్తే మనకి తొందరగా మొలకలు రావు. ఈ టిప్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇప్పుడు మన ఎనిమిదవ టిప్ ఏంటంటే, మనకి ఆనియన్స్ రేట్ తక్కువగా ఉన్నప్పుడు ఆనియన్స్ ఎక్కువగా తెచ్చుకుంటాం. అలాంటప్పుడు అవి మొలకలు వస్తాయి. మనము ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు వేరు చేసినా సరే ఒక్కోసారి ఆనియన్స్ అనేది మొలకలు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. దీనికోసం ఆనియన్స్ తీసుకొని దాని వెనకాల భాగాన్ని ఈ విధంగా లైట్గా కట్ చేసుకోండి. ఆ వేర్లను ఈ విధంగా లైట్గా కట్ చేసుకున్నారంటే తొందరగా మొలకలు రావు. మరి లోపల కట్ చేసుకోవద్దండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా లైట్గా కట్ చేసుకున్నారంటే చాలా వరకు ఈ మొలకలు రాకుండా నిల్వ ఉంటాయి. ఇప్పుడు మన తొమ్మిదవ టిప్ ఏంటో చూద్దాం. మనం బెల్లం తెచ్చుకున్నప్పుడు ఇది చాలా గట్టిగా ఉంటుంది, ఎంత తురిమినా రాదండి, రాయిలాగా ఉంటుంది. ఇది ఈజీగా సాఫ్ట్గా అవ్వాలంటే ఏం చేయాలో చూద్దాం. చాలా ఈజీ, ఇది చాలా ఈజీగా మనకి తురుముకోవచ్చు. దీనికోసం స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ సాల్ట్ని వేడి చేసుకోండి. సాల్ట్ ఒక ఐదు నిమిషాలు వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ వేసుకొని దానిపైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో మనం బెల్లంని పెట్టుకోండి. బెల్లం పెట్టుకొని మూత పెట్టుకొని దీన్ని పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో దీన్ని వేడి చేసుకోండి. పదిహేను నిమిషాలు ఉంచితే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, గుర్తుంచుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి చూడ్డానికి పైనంగా అలాగే కనిపిస్తుంది కానీ లోపల మొత్తం సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం గిన్నెని బయటకు తీసుకోండి. చూడండి, మనకి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అస్సలు మాడిపోదు, చాలా మంచిగా ఉంటుంది. మనకి లోపల మొత్తం సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. దీనికి వాడిన గిన్నె కూడా అడుగు మాడదండి, మంచిగా ఉంటుంది. అలాగే ఆ సాల్ట్ను కూడా మళ్ళీ మనం ఇలాంటి వాటికి రీయూజ్ చేసుకోవచ్చు. బెల్లం వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత ఈజీగా వచ్చేస్తుందో, అస్సలు గట్టిగా ఉండదండి. మనకు పైన చూడ్డానికి గట్టిగా అనిపిస్తుంది కానీ లోపల సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఈ విధంగా అంతా కట్ చేసుకొని మరొకసారి నైఫ్తో మొత్తం ఈ విధంగా అనుకున్నారంటే ఇంకెక్కడైనా పెద్ద సైజు గడ్డలున్నా చిన్నగా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు ఎండలో కానీ రెండు గంటలు ఫ్యాన్ కింద పెట్టుకోండి. చూడండి, ఇక్కడ నేను రెండు గంటలు ఫ్యాన్ కింద పెట్టుకున్నాను చూడండి, కొంచెం పొడి పొడిగా అయింది చూడండి. ఈ విధంగా అవ్వాలి. మనం బయట కొనే బెల్లం పౌడర్ అంత కాదు కానీ కొంచెం మంచిగానే అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. మరి ఈ tips నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.